విజయవాడలో వరదలు, మీకు దీనికి సంబంధించి వందల వీడియోస్ మీకు షేర్ అవుతున్నాయి. అంటే అతివృష్టి, అనావృష్టి, వర్షము రాకపోతే ఒక సమస్య, వస్తే ఇంకొక సమస్య. సో దీని గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడడము అనేది అంత కరెక్ట్ కాదు. ఎందుకంటే మీకు ఆ దృశ్యాలు చాలా చాలా భయంకరంగా కనిపిస్తున్నాయి. కానీ మీకు చూడండి, ఇంకొక తుఫాను ఆంధ్ర రాష్ట్రంలో ఎస్ఆర్ గూడ్లవల్లేరు అనబడే ఇంజనీరింగ్ కాలేజ్, సో ఇక్కడ జరుగుతున్న తుఫాను. మీకు ఇది ఎందుకు మాట్లాడుతున్నాను అంటే చూడండి, మీకు జూనియర్ డాక్టర్ యొక్క ఈ మానభంగము హత్య, మీకు మమతా బెనర్జీ గారు క్షమాపణ చెప్పారు. ఆవిడ భారతదేశ ప్రధానమంత్రికి రెండు ఉత్తరాలు రాశారు. రాసి మనం కొత్త చట్టాలు తీసుకురావాలి, ఇది ఇలా కాదు, మీకు ఎవరైతే ఇలా మానభంగము చేసి హత్యలు చేస్తారో ఈ నేరగాళ్లను పది రోజుల్లోనే మనము ఉరి తీయాలి, ఇలాంటివి ఇలాంటివన్నీ మాట్లాడి. కానీ నేను చింతించే విషయం ఏంటంటే ప్రధానమంత్రి గారి వైపు నుంచి ఎటువంటి స్పందన లేదండి. ఈ మార్పులు తీసుకురావాలన్న ఆలోచనే ఈయనకు లేదు. మరి నేను ఏం చెయ్యాలి? ఎన్నో రకాలుగా ఈ సమాజంలో మార్పులు తీసుకురావాలనే ప్రయత్నాలు నేను చేస్తూ ఉంటా. అంటే మీ నరనరాల్లో పాలిటిక్స్ ఉన్నప్పుడు ప్రతి ఒక్క విషయాన్ని కూడా మీరు రాజకీయం చేస్తారు. సో ఈ విషయాన్ని కూడా మమతా బెనర్జీ గారు, అంటే ఈవిడ నేరగాళ్లను కాపాడడానికి ఎన్నెన్ని ప్రయత్నాలు చేశారో నెక్స్ట్ వీడియోలో మాట్లాడతాను. కానీ వీళ్ళ తీరు చూశారనుకోండి, ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో గూడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ ఈ ఉదాంతాన్ని చూడండి. నాకు ఆశ్చర్యం కలిగించిన విషయము, ఒక మంత్రి గారు మాట్లాడుతున్నారండి, అక్కడ ఎటువంటి సీసీ కెమెరాలు దొరకలేదండి, అమ్మాయి హాస్టల్స్లోకి వెళ్ళి పోలీసులు సోదా చేశారు, ఒక సీసీ కెమెరా హిడెన్ కెమెరా కూడా దొరకలేదు. మీకు నలుగురు అమ్మాయిలు గొడవ పడ్డారు, ఈ గొడవలు ఇలా చిలికి చిలికి గాలివానలా మారింది, అంతే తప్ప వీళ్ళు చెప్తున్నట్టుగా ఏమీ జరగలేదు. ఏమండి, నలుగురు అమ్మాయిలు గొడవలు పడితే ఎనిమిది మంది, ఎనిమిది విద్యార్థులు, ఒక మహిళ, వీళ్ళు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఎందుకు ఇస్తారు? మనం మనం మన గదుల్లో గొడవ పడితే మనం పోలీస్ స్టేషన్కి వెళతామా? మన భవిష్యత్తును మనం ప్రమాదంలో పడేస్తామా? అంటే మంత్రులు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలండి, ఆవేశపడి మాట్లాడకూడదు. ఎందుకంటే మీ మీద ఎంతో నమ్మకముతో ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు మిమ్మల్ని ఎంచుకున్నారు కాబట్టి మీరు చాలా బాధ్యతగా, ఏమంటే ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, ప్రతి ఒక్క విద్యార్థిని కూడా పిలిచి అడుగుతున్నాము, ఏమైందమ్మా, మీకు ఎక్కడెక్కడ అనుమానాలు వచ్చాయి, ఇలా మీరు చెప్పాలి. చెప్పడం మీడియాకు అలా చెప్పాలి. అబ్బాయి ఇలాంటివి ఏం లేవండి, అంతా ఫేక్ న్యూస్ అండి, ఫేక్ స్టోరీ అండి. నెల రోజుల నుంచి ఉదాంతము ఉందండి. మీకు విద్యార్థులు క్లియర్గా చెప్తున్నారు. వాళ్ళు ఏం చెప్తున్నారు, వన్ మంత్ నుంచి కూడా మేము మేనేజ్మెంట్ని అలర్ట్ చేస్తున్నాము. ఇక్కడ ఎలా ఉంది అంటే సిచ్యువేషన్, మీకు అక్కడ జరుగుతున్నది ఇప్పుడు సీసీ కెమెరా అన్నారండి. ఏమండి, దాన్ని ఫిట్ చేయడానికి గోడలో మీకు ఇలా రంధ్రాలు ఉండాలి కదా, నట్లు బోల్ట్లు ఉండాలి కదా. మనం ఏం మాట్లాడుతున్నామండి? ఒక విద్యార్థి చెప్తున్నారు, మీకు ఇవాళ ఉండే మోడర్న్ టెక్నాలజీలో మీరు గోడకి అంటే ఏంటి ఇక్కడ ఇష్యూ ఏంటండి, మూడు వందల వీడియోస్ మీకు లేడీస్ హాస్టల్లో ఈ పిల్లలు స్నానం చేస్తున్నప్పుడు, బట్టలు మార్చుకుంటున్నప్పుడు వీళ్ళు ఎక్కడో హిడెన్ కెమెరాలు పెట్టి మమ్మల్ని రికార్డ్ చేస్తున్నారు. ఈ వీడియోలను వీళ్ళు అమ్మకానికి పెట్టారు, ఎంతోమంది కొనుక్కుంటున్నారు. ఎక్కడ? With in the campus. సరే, ఇదంతా ఫేక్ న్యూస్ అని అనుకోండి, ఇలా జరగనే లేదు అని కూడా మీరు అనుకోవచ్చు. కానీ మీకు ఉత్తి ఉత్తినే ఈ అమ్మాయిలు రోడ్ల మీదకి వచ్చి మా హాస్టల్లో ఇలా జరుగుతుంది, మేము ఎప్పటి నుంచో మేనేజ్మెంట్కి చెప్తున్నాము, వాళ్ళు సరైన చర్యలు తీసుకోలేదు, ఎందుకు మాట్లాడతారు? సరదా పడి మాట్లాడతారా? ఇప్పుడు వీళ్ళు పాలిటిక్స్, ఇదంతా ప్రతిపక్షాలు చేసే పనండి. చిన్నది జరిగినా కూడా వాళ్ళు దీన్ని భూతద్దములో అంటే ఒక పెనుభూతంగా చూసి ఆర్టికల్స్ రాసి రిపోర్ట్స్ రాసి మమ్మల్ని వీళ్ళు చులకన చేయాలి, అంటే ప్రజల ముందు మా పరువు తీయాలి, ఈ ప్రయత్నాల్లో ఉన్నారు అంటే విద్యార్థులు, చదువుకునే విద్యార్థులు, మొన్న మమతా బెనర్జీ గారి మీటింగ్ చెప్పాను కదా, విద్యార్థులు ప్రశ్నలు అడుగుతూ ఉంటే నువ్వేంటి నక్సలైట్ వా, సో ఇలా నక్సలైట్స్ని తీసుకొచ్చి నన్ను అవమానిస్తారా అని ఈవిడ వెళ్ళిపోయారు. చదువుకునే పిల్లలండి, డిగ్రీ కాలేజ్ అమ్మాయి అమ్మాయి ఆ అమ్మాయి నక్సలైటా? సో ఇవాళ ఏమైంది మీకు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి పోలీసులు ఏం చెప్తున్నారు, మొత్తము వెతికేమండి, ఎక్కడ ఒక హిడెన్ కెమెరా కూడా దొరకలేదు, సీసీ కెమెరాల్లో అంతా కూడా మేము చెక్ చేసాము, ఇక్కడ ఈ బాత్రూమ్స్ వద్ద ఈ వాష్రూమ్స్ వద్ద ఎక్కడ కెమెరాలు లేవు, అలాంటిది ఏమీ లేదు, ఇలా జరగనే లేదు. అంటే ఈరోజు చెప్పమంటారా, మీ యొక్క షర్ట్ షర్ట్ బటన్ దగ్గర మీరు కెమెరా పెట్టుకోవచ్చండి. మీ యొక్క పెన్, దీన్నే స్పై పెన్ అని కూడా అంటారు, పెన్నుని మీరు పాకెట్లో పెట్టుకుంటే మీకు ఎదురుగా ఉండే దృశ్యాలు రికార్డ్ అవుతాయి, ఆడియోతో రికార్డ్ అవుతాయి. అంటే మీకు కొంతమంది ఇక్కడ ఒక వ్యక్తి విజయ్ అనబడే ఒక విద్యార్థి, బాయ్స్ హాస్టల్లో ఉండే ఒక విద్యార్థి, ఇతన్ని వీళ్ళు పట్టుకున్నారు. ఇతని ల్యాప్టాప్, మొబైల్ ఫోన్స్ వీటిని అంతా కూడా చెక్ చేస్తున్నారు. కానీ మీకు ఈ లేడీస్ హాస్టల్లో ఉండే ఒక అమ్మాయి, సో ఈ అమ్మాయికి ఈ అబ్బాయికి ఒక లవ్ అఫేర్ ఉంది అని, ఇది ఆఖరికి గొడవగా అయ్యింది. ఈ అమ్మాయి మీద ప్రతీకారము తీర్చుకోవాలని ఆ అబ్బాయి ఇలాంటి హిడెన్ కెమెరాస్ పెట్టాడు. సో ఇదే ఇవాళ గొడవకు కారణం. ఎందుకంటే ఉమెన్స్ హాస్టల్లో ఉండే విద్యార్థులు ఈ అమ్మాయిని టార్గెట్ చేస్తున్నారు. సో ఇప్పుడు ఈ అమ్మాయి ఏం చేస్తుందంటే ఫ్రెండ్స్, ఇక్కడ ఒక్క విషయం అండి, మీరు బాగా గమనించాలి. తల్లిదండ్రులు, సహోదరులు ఎవ్వరూ అక్కడ ఉండరండి. ఇప్పుడు మొన్న చూడండి, నేను ఆశ్రమం నుంచి వస్తున్నప్పుడు ఫ్రెండ్ని డ్రాప్ చేసేసి వచ్చేటప్పుడు ఒంటి గంట అండి రాత్రి. ఈ రాత్రి వన్ ఓ క్లాక్కి ఈ అబ్బాయిలు అమ్మాయిలు రోడ్ల మీద తిరుగుతూ ఉంటారు. చదువుకునే పిల్లలు రాత్రి ఒంటి గంట దాకా ఇలా రోడ్ల మీద తిరగడం ఏంటండి?
మీరు ఆలోచించారనుకోండి, మీకు ఆ ఫ్యామిలీ, ఇప్పుడు ఈ అమ్మాయి ఇలాంటి ఒక ఇష్యూలో ఇరుక్కుందనుకోండి, ఆ ఫ్యామిలీ ఏం చేయగలదు? ఆ తల్లిదండ్రుల మనోబాధ ఎలా ఉంటుంది? ఒక్కసారి మీరు ఆలోచించండి. పోలీసులు లిటరల్గా వస్తున్నారు. ఈ టైంలో మీరు ఇక్కడ ఎందుకు తిరుగుతున్నారు అంటే ఒక మిత్రుడు చెప్తున్నాడు, వీళ్ళు ఏం చేస్తున్నారో చెప్పమంటారా ప్రేమ్ గారు? పక్కన ఉండే ఒక సాఫ్ట్వేర్ కంపెనీని చూసుకుంటున్నారు. సో అక్కడ ఆ సంస్థకు సంబంధించిన ఒక ఫేక్ ఐడెంటిటీ కార్డుని వీళ్ళు రెడీ చేసుకున్నారు, ప్రింట్ చేసుకున్నారు. సో రాత్రుల్లో ఇలా తిరగడం, ఎక్కడో పార్కుల్లో, వీధుల్లో ఎక్కడ పడితే అక్కడ తిరగడం. ఒకవేళ పోలీసులు అడిగారు, మామూలుగా పోలీసులు అంటే భయపడతారు కదండి, ఎవరైనా భయపడతారు. అది రాత్రి ఒక అబ్బాయి అమ్మాయిలా దొరికినప్పుడు పోలీసులు మీరు స్టేషన్కి రండి అంటే ఆ సిచ్యువేషన్ ఏంటి, ఎంత దారుణంగా ఉంటుంది. వీళ్ళు ఈ కార్డుని చూపించి నైట్ షిఫ్ట్ అండి, మాకు ఇప్పుడు ఒంటి గంటకి బ్రేక్ కాబట్టి మేము బయటికి వచ్చాము, మళ్ళీ మేము మా ఆఫీస్కి వెళ్ళిపోతాము. పచ్చి అబద్ధాలు. చదువుకునే పిల్లలు తల్లిదండ్రులకు తెలియకుండా, అన్న తమ్ముళ్లకు తెలియకుండా ఇలా పచ్చి అబద్ధాలు ఆడుతున్నారు అనుకోండి. నేను నివసించే ఈ ప్రాంతంలో మీకు తొమ్మిది గంటలకు పది గంటలకు ఇలా లేడీస్ హాస్టల్స్ ముందు ఈ అబ్బాయిలు నిలబడ్డం, ఈ అమ్మాయిలు బయటకు వచ్చి వాళ్ళతో మాట్లాడడం, నీ పని ఏంటి? చదువుకోవడం, బాగా చదువుకోవడము, నువ్వు మంచి కెరియర్ని ఎంచుకోవడం. లేదా నువ్వు ఒక వర్కింగ్ ఉమెన్, నీకు పదింటికి ఒక అబ్బాయితో మాట్లాడాల్సిన అవసరం ఏంటి? అతను పని కట్టుకుని మీ హాస్టల్ దాకా రావాల్సిన అవసరం ఏంటి? ఆఫీసుల్లో మాట్లాడుకోవచ్చు కదా. ఇవన్నీ మంచి ట్రెండ్ కాదండి. అలాంటిది ఇవాళ మీకు ఈ ఉమెన్స్ హాస్టల్లో మీకు ఒక స్పై పెన్ పెట్టుకోవచ్చు, లేదా మీరు బటన్ కెమెరా పెట్టుకోవచ్చు, హిడెన్గా పెట్టుకొని ఫోటోలు వీడియోలు తీయొచ్చు, మీరు ఎక్కడ పడితే అక్కడ సర్క్యులేట్ చేయొచ్చు. ఫ్రెండ్స్, అందుకే పదే పదే చెప్తున్నాను, మోడర్న్ ఏజ్లో మోడర్న్ టెక్నాలజీని వాడుతున్నప్పుడు మనము చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. కానీ విద్యార్థులు ఏంటంటే ఎంత అజాగ్రత్తగా ఉంటున్నారంటే వాళ్లకు రేపు భవిష్యత్తు ఏంటి, ఫ్యూచర్లో ఎలాంటి ప్రమాదము ఉంది, ఇది తెలియడం లేదు. ప్రజలు తిరగబడినప్పుడే మీకు న్యాయ పోరాటంగా మారుతుంది. బాబాయ్ నన్ను టార్గెట్ చేస్తారు, నాకేదో అయిపోతుందని భయపడ్డారనుకోండి, ఇలాంటి సంఘటనలు కల్కట్టాలో చూసాము, ఇవాళ ఆంధ్రప్రదేశ్లో చూసాము. ఎక్కడ పడితే అక్కడ మేనేజ్మెంట్ వాళ్ళు ఎలాగైనా కూడా దీన్ని కవరప్ చేయాలని చూడవచ్చు. కానీ మీరు న్యాయబద్ధంగా ఉండాలండి. విద్యార్థులకు న్యాయము చేసే పనిలోనే ఎవరైనా కూడా ఏ డిపార్ట్మెంట్ అయినా ఉండాలి. కాబట్టి కరెక్ట్ అయిన విచారణ చెయ్యండి, న్యాయాన్ని బయటికి తీసుకురండి. లేకపోతే మీకు ఇంతంత పెద్ద లెవెల్లో విద్యార్థులు రోడ్ల మీదకి వచ్చి నిరసనలు తెలపరండి. దీన్ని బాగా తెలుసుకోండి. మరి ఆంధ్రప్రదేశ్లో ఈ ఇంజనీరింగ్ కాలేజీలో ఇలాంటి ఒక ఇష్యూ వచ్చింది. ఇది ఇవాళ ఒక తుఫాను లాగా వైరల్గా సర్క్యులేట్ అవుతుంది. మరి దీని మీద మీ స్పందన ఎలా ఉందో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.